Hi viewers, welcome to Oneindia Telugu. నిన్న Uppal లో జరిగిన మ్యాచ్ లో అయితే రాజస్థాన్ రాయల్స్ పై సన్ రైజర్స్ హైదరాబాద్ భారీ విజయం సాధించింది. అయితే ఈ మ్యాచ్ కి సంబంధించి అనాలిసిస్ చేయడానికి మా కరస్పాండెంట్ శివ మనతోనే ఉన్నారు. హాయ్ శివ.
హాయ్ సీను.
నిన్న మ్యాచ్ చూసాం. మ్యాచ్ మొత్తం వన్ సైడ్ గా జరిగినట్టు అనిపించింది నాకైతే. సో ఎట్లా విశ్లేషిస్తాం మ్యాచ్ ని?
మ్యాచ్ Uppal లో పరుగుల వరద వారిందని చెప్పొచ్చు. సో మనం అందరం ఎక్స్పెక్ట్ చేసింది 300 స్కోర్స్ వస్తాయని చెప్పేసి కూడా మనకు మన ఇంటర్వ్యూలో హెచ్సిఏ ప్రెసిడెంట్ జగన్మోహన్ రావు ముందే చెప్పిండు. సో దగ్గర దాకా 300 స్కోర్ పాసిబుల్ అవుతుంది అనుకున్నాం. కాకపోతే 286కి సో సెకండ్ రికార్డ్ హైయెస్ట్ స్కోర్ అయితే చేసింది సన్ రైజర్స్ హైదరాబాద్. మొత్తం బ్యాటింగ్ పిచ్ మొత్తం బ్యాటర్ అదే ఆధిపత్యం కొనసాగింది. పాపం బౌలర్లు మాత్రం చాలా ఇబ్బంది పడ్డారు. ఈవెన్ ప్యాట్ కమిన్స్ కూడా అదే చెప్పిండు, నేనైతే మా బ్యాటింగ్ లైనప్ అస్సలు బౌలింగ్ చేయను, చాలా బీభత్సంగా ఉంది వారి బ్యాటింగ్ అని చెప్పేసి చెప్పడం జరిగింది.
సో మనం అంటే మ్యాచ్ లో 300 కొడుతుందని నేను కూడా అనుకున్నాను. లాస్ట్ 2 ఓవర్స్ లో కోస్తా, లాస్ట్ ఓవర్ లో అయితే ఇబ్బంది పడ్డట్టున్నారు. అంటే 2 వికెట్లు పడ్డాయి SRH కు.
అటాకింగ్ గేమ్ ఆడాలనే ఉద్దేశంతో అభినవ్ మనోహర్ కూడా మనకు క్యాచ్ ఇవ్వడం జరిగింది. అంతకుముందు యంగ్ ప్లేయర్ కూడా ఒక 6 కొట్టిండు. సో అతను కూడా దాటిగా ఆడే క్రమంలోనే అవుట్ అయ్యాడు. ఆ 2 వికెట్లు పడకపోయి ఉంటే ఖచ్చితంగా ఆ 300 అయితే రీచ్ అయ్యేది.
సో ఇది బ్యాటింగ్ పిచ్ గా మనం మాట్లాడుకుంటున్నాం కదా. అయితే ఇప్పుడు రాజస్థాన్ రాయల్స్ ఇన్నింగ్స్ లో సెకండ్ ఓవర్ సిమర్జిత్ సింగ్ వేసాడు. సో ఆ ఓవర్ లో వికెట్లు పడ్డాయి. సో అది ఎలా పాసిబుల్ అంటే ఆ ఓవర్ బాగా పడింది అని చెప్పేసి కూడా చాలా మంది అంటున్నారు. ఆ ఒక్క ఓవర్ ఏంటి అసలు బ్యాటింగ్ పిచ్ లో బౌలింగ్ అంటే బ్యాట్స్మెన్ వైఫల్యం అనుకో.
అంటే ఆ మ్యాచ్ తర్వాత ప్యాట్ కమిన్స్ ఒక విషయం చెప్పిండు ఏంటంటే, సో భారీ స్కోర్ చేసినప్పుడు ఒక్క ఓవర్ కట్టడి చేసినా మనం విజయం సాధించవచ్చు. సో ఆ ఒక్క ఓవర్ సిమర్జీత్ సింగ్ చేసిండు, నువ్వు చెప్పినట్టు సిమర్జీత్ సింగ్ వేసిండు. అంటే ఏం లేదు, ఆ పిచ్ మొత్తం బ్యాటింగ్ అనుకూలిస్తుంది కాబట్టి స్లోవర్ వన్స్ అండ్ కట్టర్స్ తోటి రాజస్థాన్ రాయల్స్ బ్యాటర్స్ అయితే కట్టడి చేసిండు. ఆ స్లోయర్స్ అండ్ కట్టర్స్ తోటే వాళ్ళు కట్టడి అయ్యారు మొత్తం రాజస్థాన్ రాయల్స్ బ్యాట్స్మెన్.
యా, ఇప్పుడు మనం రాజస్థాన్ రాయల్స్ గురించి మాట్లాడుకుందాం. ఎందుకంటే లాస్ట్ ఇయర్ ఆ జట్టు చాలా గట్టిగా ఉంది, పటిష్టంగా ఉందని అంటున్నారు అందరు. ఇప్పుడు కాస్త అంటే లాస్ట్ ఇయర్ కి ఇప్పటికి కొంచెం చేంజెస్ ఉన్నాయి. ఇప్పుడు జట్టు కొంచెం బలహీనంగా ఉందని చెప్తున్నారు. మన అంతేకాకుండా కెప్టెన్ కూడా మార్చింది రాజస్థాన్ రాయల్స్. రియాన్ పరాగ్ తీసుకొచ్చింది, Sanju సామ్సన్ కాదనక. ఎట్లుంది రియాన్ పరాగ్ కెప్టెన్ ఎట్లా ఉంది? అలాగే ఈ మ్యాచ్ లో ఎలా ఆయన ముందుకెళ్ళాడు? మనం చూసుకున్నట్లయితే ఆయన మనకు కనిపిస్తున్నప్పుడు చాలా సార్లు డిసప్పాయింట్ గా ఉన్నట్టు కనిపించింది మనకు. ఈ SRH ఇన్నింగ్స్ లో లాస్ట్ ఓవర్ లో క్యాచ్లు పట్టినప్పటికీ కూడా చాలా డిసప్పాయింట్ గా ఉన్నట్లు కనిపించింది.
అయితే ఇక్కడ మీరు ఈ మ్యాచ్ ద్వారా రాజస్థాన్ రాయల్స్ ని బలహీన టీం అని అనుకోవద్దు, ఎందుకంటే వాళ్ళు అద్భుతమైన బ్యాటింగ్ చేశారు. 286 టార్గెట్ చేజింగ్ లో కూడా వాళ్ళు 240 ప్లస్ రన్స్ చేయడం మనం గమనించాలి. ఇక్కడ ఏంటంటే SRH బ్యాట్స్మెన్ విధ్వంసం వల్ల ఆ టీం ఓడిపోయింది తప్ప మరో కారణం లేదు. ఇక్కడ రియాన్ పరాగ్ కెప్టెన్ ఒక తప్పు చేసిండు. ఏంటంటే టాస్ గెలిచి బీకారా బ్యాట్స్మెన్ అటువంటి కాటరమ్మ కొడుకులటువంటి సన్ రైజర్స్ కి బ్యాటింగ్ చేయడం రియాన్ పరాగ్ చేసిన తప్పు. రియాన్ పరాగ్ టాస్ గెలిచి ముందు బ్యాటింగ్ చేసి ఉంటే కొంచెం వేరే ఉంటుండే. కానీ ఇప్పుడు వాళ్ళకి ఫస్ట్ బ్యాటింగ్ చేయడం వల్ల అటాకింగ్ గేమ్ ఆడుతున్న సన్ రైజర్స్ చాలా ఫియర్లెస్ గేమ్ తోటి ఆడింది. ishan kishan కూడా చెప్పిండు, మా టీమ్ మేనేజ్మెంట్ మొత్తం మాకు బ్యాకప్ ఉంది, మీరు డక్అవుట్ అయినా సరే కానీ మీ అప్రోచ్ ని మాత్రం చేంజ్ చేయొద్దు, మీరు అటాకింగ్ అప్రోచ్ ఆడాలని చెప్పేసి కోచ్లు కానీ కెప్టెన్ ప్యాట్ కమిన్స్ కానీ టీమ్ మేనేజ్మెంట్ చెప్పింది. సో హ్యాట్సాప్ కూడా చెప్పడం జరిగిందని చెప్పేసి కూడా ishan kishan తెలిపిండు. సో ఇక్కడ మనం రియాన్ పరాగ్ అంటే రియాన్ పరాగ్ తొలి 3 మ్యాచ్ల కోసం ఆయన కెప్టెన్సీగా నియమించారు. అంటే ఈ Sanju శాంసన్ ఇంజూరీ ఉన్నది, అతను ఫింగర్ ఇంజూరీ నుంచి వస్తున్నాడు కాబట్టి కీపింగ్ చేయడానికి పూర్తిగా ఫిట్ గా లేనందున అతను ఇంపాక్ట్ ప్లేయర్ గా బ్యాటింగ్ మాత్రమే చేస్తున్నాడు కాబట్టి తొలి 3 మ్యాచ్లకు రియాన్ పరాగ్ ఇచ్చారు. కానీ రియాన్ పరాగ్ ఎక్స్పీరియన్స్ అయితే కనిపించింది కెప్టెన్సీలో. రియాన్ పరాగ్ టాస్ నిర్ణయం అనేది రియాన్ పరాగ్ కాదని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే టీమ్ మేనేజ్మెంట్ చెప్పిన నిర్ణయాన్ని అతను తీసుకోవచ్చు. మొత్తం బ్యాటింగ్ సన్ రైజర్స్ హైదరాబాద్ బ్యాటర్ల విధ్వంసం తోటి అతను ఏం చేయలేకపోయిండు. బౌలర్లు మార్చిన ఈవెన్ వరల్డ్ క్లాస్ పేసినటువంటి జోఫ్రా ఆర్చర్ కూడా తలపట్టుకుండు. అతను చెత్త రికార్డు కూడా నమోదు చేయడం జరిగింది. సో ఏ విధమైన బంతులు వేసినా కూడా సన్ రైజర్స్ హైదరాబాద్ బ్యాటర్లు బౌండరీలకు తరలించారు కాబట్టి వాళ్ళు ఏం చేయలేకపోయారు.
RR ఫీల్డింగ్ కూడా కొంచెం బలహీనంగా ఉన్నట్టు కనిపించింది. చాలా చోట్ల వాళ్ళు ఇప్పుడు యశస్వి జైస్వాల్ అయితే ఒక ఫోర్ని విడిచిపెట్టాడు. మిస్ ఫీల్డింగ్ జరిగింది. అలాగే క్యాచ్లు కూడా మిస్ చేశారు. ఏమనుకోవచ్చు ఇది?
అంటే టీము వాళ్ళ ఏమంటారు వాళ్ళ కాన్ఫిడెన్స్ అనేది తగ్గింది. SRH బ్యాట్స్మెన్ ఆడే విధ్వంసం తోటి ప్రతి ఓవర్ లో 2 బౌండరీలు రావడం, 3 బౌండరీలు రావడం, వాళ్ళకి చికాకు గురై కూడా వాళ్ళు ఇక ఫీల్డింగ్ చేయలేకపోయారు. సో వాళ్ళకైతే ఇది బ్యాటింగ్ విధ్వంసం. అంటే SRH బ్యాట్స్మెన్స్ పూర్తి ఆధిపత్యం చెలాయించడం తోటి వాళ్ళు ఏ విధంగా పుంజుకోలేకపోయారని చెప్పవచ్చు.
RR ఇన్నింగ్స్ లో మనం చూసుకున్నట్లయితే జైస్వాల్ ఒక షాట్ కొట్టాడు, దాన్ని అద్భుతంగా క్యాచ్ పట్టాడు SRH ప్లేయర్ అభినవ్ క్యాచ్ పట్టింది.
అభినవ్ మనోహర్ ఎక్సలెంట్ క్యాచ్ పట్టింది అభినవ్ మనోహర్. సో ఆ క్యాచ్ నాకు వాస్తవానికి ఆ క్యాచ్ టర్నింగ్ పాయింట్ అని చెప్పొచ్చు. ఎందుకంటే యశస్వి జైస్వాల్ కూడా క్రీజ్ లో సెట్ అయ్యి ఉంటే Sanju శాంసన్ యశస్వి జైస్వాల్ మ్యాచ్ ని సేమ్ సన్ రైజర్స్ హైదరాబాద్ తరహాలోనే ముందుకు తీసుకెళ్లేవారు. ఎందుకంటే Sanju శాంసన్ కి Uppal గ్రౌండ్ లో మంచి రికార్డు ఉంది. అతను ఇంటర్నేషనల్ లెవెల్లో ఫస్ట్ సెంచరీ చేసిండు T20లో. సో ఇదే గ్రౌండ్ లో అప్పటికి కూడా Sanju శాంసన్ అవుట్ అయినప్పటికీ కూడా ధ్రువ్ Jurel కలిపి వాళ్ళు బాగా ఆడారు కాబట్టి టార్గెట్ ఎక్కువగా ఉండడం తోటి చేయాల్సిన పరుగుల సమీకరణ మారుతుండడం తోటి ఒత్తిడికి గురై అవుట్ అయ్యాడు తప్ప వాళ్ళు ఈ మ్యాచ్ లో అయితే ఏం వెనకడుగు అయితే వేయలేదు అని అనిపించలేదు. సో వాళ్ళంతా సూపర్ ఫామ్ లోనే ఉన్నారు. కేవలం వాళ్ళు టాస్ గెలిచి ఫీల్డింగ్ తీసుకోవడం అనేది ఒక వాళ్ళ నిర్ణయం, వాళ్ళ కొంప ముంచిందని చెప్పవచ్చు.
మనం లాస్ట్ సీజన్ లో చూసినట్లయితే SRH ఫస్ట్ బ్యాటింగ్ చేసినప్పుడు ఎక్కువ గెలిచింది అనుకుంటున్నాను. ఎందుకంటే సెకండ్ బ్యాటింగ్ లో చాలా సార్లు SRH ఒత్తిడికి గురై ఆల్అౌట్ కావడం కావచ్చు, ఓడిపోవడం కావచ్చు జరిగింది. సో దాన్ని దృష్టిలో ఉంచుకొనైనా వీళ్ళు టాస్ గెలిచినప్పుడు బ్యాటింగ్ ఎంచుకునే ఉన్నాయి RR అని చెప్పేసి చాలా మంది అంటున్నారు. ఇదేమంటారు?
అలానే ఏం లేదు. కాకపోతే SRH బ్యాట్స్మెన్, SRH ప్రధాన బలం బ్యాటర్లు, ముఖ్యంగా ట్రావిస్ head, Abhishek Sharma వీళ్ళు. సో వీళ్ళు స్టార్ట్అప్ ఇచ్చిన తర్వాత ఇప్పుడు వాళ్ళకి అటాక్ యాడ్ అయింది ishan kishan. సో ishan kishan విధ్వంసం కూడా యాడ్ అయింది కాబట్టి సో వాళ్ళకి కాన్ఫిడెన్స్ వచ్చింది. ఈ ishan kishan కూడా అదే చెప్పిండు, వాళ్ళు ట్రావిస్ head, Abhishek Sharma మంచి ప్లాట్ఫామ్ సెట్ చేశారు కాబట్టి మిగతా బ్యాటర్లు అందరం వచ్చి మేము దూకుడుగా ఆడినామని చెప్పిండు. సో మన తెలుగు తేజం నితీష్ కుమార్ రెడ్డి కావచ్చు, హెన్రిచ్ క్లాసెన్ కావచ్చు, వాళ్ళు ఒక ఫైర్ నాక్ ఆడారు. సో ఇది దీనికి అంత కారణం వాళ్ళు ఫస్ట్ ప్లాట్ఫామ్ సెట్ చేయడం కాబట్టి. ఇక ముందు బ్యాటింగ్ అనేది SRH ఎప్పటికైనా కలిసి వచ్చేది. అయితే ఈసారి ఈ వేలంలో వాళ్ళు బౌలింగ్ విభాగాన్ని కూడా పటిష్టపరిచారు. సిమర్జిత్ సింగ్ తీసుకోవడం కానీ, మహమ్మద్ షమీని తీసుకురావడం కానీ, spinner Adam Zampa and Rahul Chahar ఉండడంతో బౌలింగ్ విభాగం కూడా ప్లస్ అయింది కాబట్టి సో బ్యాటింగ్ అయినా ఫీల్డింగ్ అయినా SRH కి అయితే పెద్ద తేడా ఏమి ఉండదు.
అయితే కొంతమంది ఏమంటున్నారంటే భువనేశ్వర్ను రిటర్న్ చేసుకునేది ఉండే, ఎందుకంటే భువనేశ్వర్ కూడా మంచి బ్యాక్ బోన్ ఉంటుండే SRH అని చెప్పేసి కొంతమంది అన్నారు గ్రౌండ్కి వెళ్ళినప్పుడు. సో దాన్ని ఎలా విశ్లేషించవచ్చు?
SRH భువనేశ్వర్ కుమార్ ని తీసుకోవాల్సింది. కాకపోతే వాళ్ళకున్న ఏమంటారు రిటెన్షన్ లిస్ట్ కానీ ఆ పర్స్ వాల్యూ దృష్ట్యా వాళ్ళు తీసుకోలేకపోయారు. సో అందుకే భువనేశ్వర్ కుమార్ స్థానంలో వెటరన్ పేసినటువంటి మహమ్మద్ షమీని తీసుకొచ్చారు. సో ఆ భువనేశ్వర్ కుమార్ సన్ రైజర్స్ కి సుదీర్ఘకాలంగా ఆడారు కాబట్టి ఫ్యాన్స్ కి ఒక అటాచ్మెంట్ ఉంది. కాకపోతే భువనేశ్వర్ కుమార్ లేని లోటును మహమ్మద్ షమి ఖచ్చితంగా తీరుస్తాడు. సో మహమ్మద్ షమి కూడా నేను అద్భుతంగా బౌలింగ్ చేసిండు. సో బ్యాటింగ్ వికెట్ పై కూడా ఒక కీలక వికెట్ తీసిండు. సో మనకు భువనేశ్వర్ కుమార్ లోటు అనేది అయితే ఏం లేదు ప్రస్తుతానికి అయితే.
సో ishan kishan గురించి మాట్లాడుకున్నట్లయితే లాస్ట్ సీజన్ లో MI అంటే MI కి చాలా సీజన్లు ఆడాడు ishan kishan. సో చివరికి MI అయితే వదులుకుంది. మరి SRH ఎందుకు తీసుకుందో, అంటే ఆడతారని తీసుకుందో తెలియదు మనకు, కానీ ఫైనల్ గా ఫస్ట్ మ్యాచ్ లోనే సెంచరీ చేయడం ఎలా విశ్లేషించవచ్చు?
ishan kishan తీసుకునే క్రెడిట్ మాత్రం టీం ఓనర్ Kavya Maran అని చెప్పొచ్చు. Kavya Maran చాలా దూకుడుగా వ్యవహరించింది వేలంలో. ishan kishan ని తీసుకునే విషయంలో 11 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి తీసుకుంది. సో ishan kishan ని ముంబై ఇండియన్స్ వదులుకున్నది. సో ishan kishan గత కొన్ని నెలలుగా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాడు. సో ఇంటర్నేషనల్ టీంలో ప్లేస్ కోల్పోయాడు. తర్వాత దేశవాళీ క్రికెట్ సరిగా ఆడడం లేదు అండ్ బీసీఐ కాంట్రాక్ట్ కూడా కోల్పోవడం జరిగింది. ఇట్లాంటి పరిస్థితుల్లో ishan kishan ని తీసుకోవడంపై కొన్ని విమర్శలు వచ్చినాయి. అంతేకాకుండా ఆల్రెడీ విధ్వంసకర హిట్టర్లు ఉన్న రోలు ట్రావిస్ head కానీ Abhishek Sharma కానీ వీరు ఉన్నాక కూడా అదే ఓపెనింగ్ బ్యాట్స్మెన్ సామర్థ్యం కలిగినటువంటి ishan kishan ఎందుకు తీసుకురని చెప్పేసి కూడా విమర్శలు వచ్చినాయి. కానీ ఆ విమర్శలన్నిటికీ Kavya Maran నిన్న సమాధానం చెప్పిందని చెప్పుకోవచ్చు. సో నిన్న ishan kishan బ్యాటింగ్ చూసిన తర్వాత కూడా ఈ విమర్శలు చేసిన వాళ్ళందరూ కూడా వాళ్ళు తప్పని చెప్పేసి నిరూపితమైంది. సో ishan kishan ని ఒక అంటే సన్ రైజ్ ఫస్ట్ అప్రోచ్ ఏంటంటే attacking game approach. So attacking game approach ఉన్న బ్యాటర్లే కావాలని చెప్పేసి సో ఆ బేస్డ్ గానే టీం నిర్మించింది కాబట్టి, నిర్మించాలనుకుంది కాబట్టి ishan kishan తీసుకుంది. సో ishan kishan తీసుకోవడం సరైన నిర్ణయం అని చెప్పొచ్చు.
సో ఓవరాల్ గా మనం మాట్లాడుకున్నట్లయితే SRH జట్టు పటిష్టంగా ఉందా? టైటిల్ గెలిచే అవకాశం ఉందా? ఏమంటారు?
SRH టీం పటిష్టంగానే ఉంది. సో ఫస్ట్ మ్యాచ్ తో నాకు అర్థమైపోయింది. సో మిగతా సీజన్ లో కూడా వాళ్ళ బ్యాటింగ్ ఎంత బీభత్సంగా ఉంటుందని చెప్పేసి కూడా ప్రత్యర్థులకు అయితే వార్నింగ్ అయితే ఇచ్చింది. సో సన్ రైజర్స్ కి Uppal స్టేడియం ప్లస్ పాయింట్ అవుతుంది. సో Uppal స్టేడియం వేదికగా 7 మ్యాచ్లు జరుగుతాయి సన్ రైజర్స్ హోమ్ మ్యాచ్లు. సో ఈ 7 మ్యాచ్లు గెలిస్తే మనం ఈజీగా ప్లే ఆఫ్స్ వెళ్ళిపోవచ్చు. సో ఈజీగా ప్లే ఆఫ్స్ వెళ్ళిపోతుంది. మనకు లాస్ట్ టైం మనం ఫైనల్ కి ఈజీగా వెళ్ళిపోయాం, ఫైనల్లో కేకేఆర్ చేతులు ఓడిపోయాం కాబట్టి. సో ఆ ఫైనల్లో ఉన్నటువంటి బలహీనతలను ఈ వేలంలో అధిగమించారు. ప్రస్తుతానికైతే టీం బాగుంది. సో ఇంజూరీస్ ఇష్యూస్ లేకుండా ఇదే ఫామ్ ను కొనసాగించి ఇదే జోరును కొనసాగిస్తే సన్ రైజర్స్ హైదరాబాద్ ఈజీగా ప్లే ఆఫ్ చేయడమే కాకుండా ఫైనల్ చేరి విజేతగా గెలిచే అవకాశాలు కూడా ఉన్నాయి.
Okay, thank you Shiva.
Thank you.
చూశారు కదా, ఈసారి అయితే SRH జట్టు చాలా పటిష్టంగా ఉందని, మంచి హిట్టర్లు కూడా ఉన్నారని చెప్పేసి కూడా మన కరస్పాండెంట్ శివ చెప్తున్నారు. చూడాలి మిగతా మ్యాచ్ లో కూడా SRH విజయం సాధించి ఫైనల్ టైటిల్ కూడా గెలవాలని చెప్పేసి కూడా మన తెలంగాణ ఏపీ ప్రజలైతే కోరుకుంటున్నారు.